నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు అమ్మాయి హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో మరి అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలం ఎం రాచపల్లి గ్రామ నివాసులైనటువంటి కీర్తిశేషులు పాండురాజు నాగేశ్వరరాజు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా Matrudevobhava అనాథాశ్రమంలోని 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి మరి వారి అక్కగారు రంగరాజు సాయమ్మ గారు, మరి మేనల్లుళ్ళు రంగరాజు పెంచలరాజు నరసింహరాజు గారు మరి ఒక మంచి ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు పాండురాజు నాగేశ్వరరాజు గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరి ఈరోజు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరి ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava అనాథాశ్రమంలో జరిపించి మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొక్కసారి కీర్తిశేషులు పాండురాజు నాగేశ్వరరాజు గారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.